వచ్చిందా కోటి తగిలిన టికెట్టు?
అది తప్ప అన్నీ ఉన్నాయి.
సరిగ్గా చూడండి.
ఏంటి చూసేది? ఎన్నిసార్లు చూసేది? మనం అమ్మిన టిక్కెట్లు మొత్తం నూట పదహారు, ఇక్కడ ఉన్నాయి నూట పదిహేను. ఆ రాని టిక్కెట్కే లాటరీ తగిలి ఉండాలి.
నెత్తి నోరు మొత్తుకుని చెప్పాను, విన్నారా? అడుక్కు తినే వెధవలందరికీ అప్పు చేసి పప్పు కూడా పెట్టారు. కొండ నాలికి మందేస్తే ఉన్న నాలిక ఊడిందట. కోటి కాసు పడితే ఉన్న కొంప పోయింది. చిచి, తిరుగుబోతులకి తాగుబోతులకి ఈ చేత వడ్డించే కర్మ పట్టింది నాకు.
ఏమన్నా తాగుబోతులకి తిరుగుబోతులకినా? దొరికేశాడు.
ఎవరు?
ఇంకెవడు? ఈ ఊళ్ళో పచ్చి తాగుబోతు ఆ యేసుదాస్ గొట్టంగాడే. ప్రతిసారి నా దగ్గర టిక్కెట్ కొనేది కూడా వాడే. అందరూ వచ్చి వాడు మాత్రం రాలేదు అనంటే గ్యారంటీగా కోటి రూపాయలు వాడికే తగిలుండాలి. తినడానికి ఏమన్నా మిగిలిందా?
ఎంగిలాకులు కూడా మిగల్లేదు. జైలు నుంచి అప్పుడే బయటకు వచ్చిన ఖైదీలాగా ఆవురావురమంటూ ఎగబడి తినేశారు. ఏదో ప్రసాదంలో మీకోసం పక్కన పెట్టాను.
మహాప్రసాదం. వెంటనే అది క్యారేజీలో పెట్టించే. వెళ్ళు.
వర్షాలు తగ్గుముఖం పట్టినప్పటికీ ముంపు ప్రభావం కొనసాగుతూనే ఉంది. నాలుగు రోజులుగా కురిసిన భారీ వర్షాల వల్ల పద్దెనిమిది మండలాల్లో భారీ నష్టం సంభవించింది. దాదాపు లక్షకు పైగా జనం పునరావాస కేంద్రాల్లో తలదాచుకుంటున్నారు. అనేక
ఎరా బామ్మర్ది, కోటి రూపాయల బంపర్ లాటరీ కొట్టేశావు కదా. అదృష్టం పట్టడం అంటే అదే, తేంతుట్టు కూడా నీ సంకకే పట్టేద్దట. ఆ సరే గాని నీకోసం స్పెషల్ గా క్యారేజ్ కట్టి తెచ్చాను రా, తినేయమ్మా. ఏమీ లేదురా, నేను టిక్కెట్ అమ్మినందుకు గాను ఆ లాటరీ వాళ్ళు నాకు రెండు పర్సెంట్ ఎలాగూ ఇస్తారు, అది లాటరీ రూలు. కానీ నేను నీకు టిక్కెట్ అమ్మాను కాబట్టి, నేను టిక్కెట్ అమ్మినందుకే నీకు కోటి రూపాయల లాటరీ తగిలింది కాబట్టి, చిన్నప్పటి నుంచి నిన్ను నా బామ్మర్దిలాగా చూసుకుంటున్నాను కాబట్టి నువ్వు నాకు పది పర్సెంట్ ఇస్తే బాగుంటుందిరా. అవునను. ఏంటి మరీ ఎక్కువ అడిగానా? పోనీ ఒక ఐదు పర్సెంట్. అమ్మయ్యా, నవ్వుతున్నావంటే నువ్వు ఒప్పుకున్నావు అన్నమాటే. Thanks రా బామ్మర్ది, చాలా thanks రా. బామ్మర్ది, బామ్మర్ది, రే బామ్మర్ది, రే ఏసుదాసు, ఏసుదాసు.
యేసుదాసు
నువ్వేంటిక్కడ?
పాత బాకీ కోసం వచ్చా. నువ్వేం చేస్తున్నా?
నేనా? నేను
యేసుదాస్కి ఏమైంది?
అదా అది అది ఆ నేను చంపలేదు,
చంపేసావా? లేదు లేదు, నువ్వే చంపావు.
నేను చంపలేదు పుల్లయ్య.
లేకపోతే నేను చంపానా?
ఆ నేను మాత్రం చంపానా? ఆ వాడే చచ్చిపోయాడు. వాడికి లాటరీలో బంపర్ డ్రా కోటి రూపాయలు తగిలింది.
అది ఆ డబ్బు కోసమే నువ్వు చంపేశావు.
అబ్బా అది కాదురా మగడ అంటుంటే లాటరీ తగిలిన శుభవార్త వాడి చెవినేద్దామని వస్తే నేను వచ్చేసరికే వాడు చచ్చున్నాడు. సంతోషం తట్టుకోలేక.
సంతోషం తట్టుకోలేక నవ్వడం చూశాం కానీ ఇలా సావడం చూడలేదు. నిజంగా నువ్వేంటి చంపకపోతే
అమ్మ తోడు, మనూరు ముత్యాలమ్మ తోడు.
మరి ఆడిమళ్ళలో నీ తువ్వాలేసి ఎందుకు పట్టుకున్నావు? కత్తి నీ చేతిలో ఎందుకుంది? నీ ఒంటి నిండా చెమట్లు ఎందుకు కడుతున్నాయి?
ఆ శవం కింద పడి ఉంటే లేకపోయాను. నా మెళ్ళో ఉన్న టవల్ వాడి మీద పడింది. పడదా? వాడి చేతిలో ఉన్న లాటరీ టికెట్ తీసుకోవడానికి కత్తి పట్టుకుని తిప్పాను తప్ప. అసలు ఈ కత్తి పుచ్చుకుని నేను వాడిని పొడుచున్నట్టయితే ఏది ఎక్కడన్నా ఒక్క చుక్క రక్తం పట్టు చూపించు, ఆలోచించు. వాడికి తగిలింది కోటి రూపాయలు. పది పైసలు పెట్టి సోడా తాగలిగాడా? యోగం అంటే అదే. అమ్మింది నేను, తగిలింది వాడికి, మిగిలింది మనకి.
మనకా
ఆ తెగిపోయిన చెప్పులు కుట్టించుకోలేక నేను, మాసిపోయిన గెడ్డం చేయించుకోలేక నువ్వు, ఇప్పటిదాకా ఎన్ని కుక్కపాట్లు పడ్డావు. ఒరేయ్, కనీసం చావన్నా ధనవంతులుగా చద్దాంరా.
అంటే ఈ పాపంలో నాకు వాటా ఇస్తున్నావా?
ఏంటి పాపం, మనం ఏమన్నా దొంగతనం చేస్తున్నామా? ఆ లాటరీ వాడు డబ్బులు ఎవడో ఒకడికి ఇవ్వాల్సిందే కదా, అది మనమే ఎందుకు కాకూడదు? నా మాట విని ఒప్పుకో, యాభై లక్షలు ఇస్తాను
నమ్మమంటావా?
అంటాను. మనం కో అంటే కోటి రూపాయలు. కాదని నువ్వు కావు కావు మన్నావో ఒక్క రూపాయి రాదు. చెప్పు, కోనా కానా?
కో యాభై యాభై.
టీ యాభై యాభై.
అమ్మో, నేను రావడం ఆ పిల్లి పెంటయ్య గారు చూశాడు.
అమ్ము, నేను రావడం కూడా కొంపతీసి ఎవడన్నా చూశాడంటావా?
మరి శవాన్ని ఏం చేద్దాం?
మూడో కంటికి తెలియకుండా గోదాట్లో పడేద్దాం.
తొందరగా వెళ్ళన్నయ్యా, పాపం భాగ్యలక్ష్మి నీ కోసం అర్ధరాత్రి బిక్కుబిక్కుమంటూ ఎదురు చూస్తుంటుంది.
జాగ్రత్త.
నాన్న సంగతి నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు.
నేను చెప్పేది నాన్న గురించి కాదు, నీ గురించి.
సరే నువ్వు వెళ్ళు.
యేసుదాస్కి ఏమైంది?
కాలికి పేరైంది, ఏమైతే నీకెందుకు?
అబ్బా ఒరే కిట్టు, వాడికి ఒంట్లో బాలేదురా, హాస్పిటల్ తీసుకెళ్తున్నాం, నువ్వు వెళ్ళు.
ఓహో,
వెళ్ళు. ఎప్పుడు గొడవ పెట్టుకోవాలో తెలియదు.
పాడి మీద శవంలా లేడు, పల్లకిలో పెళ్లి కొడుకులాగా నవ్వుతా కూర్చున్నాడు. అందుకే కిట్టిగాడికి అనుమానం రాలేదు.
సంతోషించావులే, పద.
అట్లాగే.
శవాన్ని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తున్నారా? ఆయన ఏం చేస్తాడు?
శవమా? ఏది? ఎక్కడా? వాడా? వాడు చచ్చిపోలేదురా, స్పృహ తప్పాడు అంతే.
చెవులో బెల్లం ముక్క పెట్టొద్దు. నేనంతా విన్నాను. మీరిద్దరూ కలిసి అతన్ని చంపారు. నేను ఈ విషయం మొత్తం అందరికీ చెప్పేస్తాను.
రే రే రే, బుద్ధుంది అసలు నీకు? చెప్పే సరిగ్గా విను. ఇదిగో, ఏంటి ఆలోచిస్తున్నావు?
నాకు ఈ డబ్బులు గిబ్బులు ఏమొద్దు, భాగ్యలక్ష్మి నుంచి పెళ్లి చేస్తే చాలు.
ఏయ్ నీ అబ్బా, నే బతుకుండగా నాకు కూతురు నీకు ఇచ్చి పెళ్లి చేయను.
రే ఒరే
అయితే నువ్వు చచ్చాక భాగ్యలక్ష్మిని పెళ్లి చేసుకుంటాను. ఎలాగో పోలీసులు నిన్ను ఉరితీస్తారుగా.
కావాలంటే ఆడు వాట బడికి చెల్లిపోమని చెప్పు.
ఓరి ఎర్రి పప్ప, ముప్పై లక్షలు ఇటుకి ఇచ్చేటప్పుడు నీ కూతురు కూడా ఈడికిచ్చి పెళ్లి చేయొచ్చు కదా. అంత ఆస్తిపరుడు ఈడే అయిన తర్వాత ఆ పిల్లకిష్టం లేని ఆడెవడో అబ్బీస్ కాడికి ఇచ్చి పెళ్లి చేస్తానట వెంటే ఆ తట్టి సావదు.
ఈ ఆలోచన నాకు తట్టలేదేంటి?
ఒరే మీ మామ ఒప్పేసుకున్నాడు రా, నోరు మూసుకుని పద.
అది కాదు ఆడు.
దా.